వినాయకుని పండుగ అంటేనే సందడి ఒక లెవెల్లో ఉంటుంది. ఆల్రెడీ ఆ సందడి అంతా వరంగల్లో స్టార్ట్ అయిపోయింది. ప్రజెంట్ నేనైతే వినాయకుల తయారీ దగ్గర ఉన్నాను. సో వీటి వివరాలు అన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. వినాయకుడి యొక్క హైటు, వెడల్పు ఎంత ఉంటుందో మాకు వివరించండి.
దీని వినాయకుడు హైట్ 13 ఫీట్స్ దగ్గర దగ్గర వస్తుంది.
ఓకే.
వెడల్పు కూడా 13 ఫీట్ వస్తుంది. మనం మొత్తం ఆయిల్ పెయింట్ కలర్ కొడతాం. మొత్తం ఆయిల్ కోటింగ్ కూడా వస్తుంది. ధూల్పేట్ మోడల్ కలరింగ్ కూడా వస్తుంది.
ఓకే.
ఇంకా మనకు ఏమైనా 13 ఫీట్స్కి ఇంకా ఎక్కువ కావాలంటే కూడా 3-4 ఫీట్స్ ఇంకెక్కువ పెట్టాలంటే కూడా మాడిఫికేషన్ చేసి దానికి ధర మాట్లాడి మేము చేసి ఇస్తాం.
ఓకే. ఓకే. అంటే ఇప్పుడు కస్టమర్ వచ్చేసి కస్టమైజ్లో కావాలంటాడు. ఫస్ట్ ఫర్ ఎగ్జాంపుల్ అతను ముందే వచ్చి కలర్ కాకముందే మాకు ఈ కలర్ కావాలి అని ఏమైనా కస్టమర్ కస్టమైజ్ రిక్వైర్మెంట్తో వస్తాడా? వస్తే ఎలాంటి రిక్వైర్మెంట్స్తో వస్తాడు?
ఇప్పుడు కస్టమర్లు మనం వైట్గా ఉన్నప్పుడు కూడా బుకింగ్లు స్టార్ట్ అయ్యాయి.
ఓకే.
ఒక 2 months before booking start అయిపోతుంది మన షెడ్లో. మనం ఏం కలర్ వేయనప్పుడు కూడా వచ్చి బుకింగ్ చేస్తే చేసుకోవచ్చు. కస్టమర్ చెప్పిన కలర్ కూడా వేస్తాం. వాళ్ళు ఒక ఫోటో చూపెడతారు, పంచ కలర్ గిట్ల వేయమని, కండువ కలర్ గిట్ల వేయమని. మనకు ఈ మోడల్ ఈ బొమ్మకు ఈ కలర్ రావాలి, ఆయిల్ కోటింగ్ రావాలి, మనకు త్రిశూలము, బొట్టైనా, శివలింగమైన, నామమైన, వెంకటేశ్వర్లైనా ఏదైనా చెప్పినా కూడా మనం అనుకూలంగా చేస్తాం.
ఓకే. మరి కస్టమైజ్ చేసినప్పుడు, కస్టమైజ్ చేయకముందు, కస్టమైజ్ చేసినాక ఏదైనా ధరలో తేడా ఉంటుందా? లేకుంటే కస్టమర్ సాటిస్ఫాక్షన్ ఇంపార్టెంట్ అంటారా మీరు?
ధరలో వినాయకుడికి మాట్లాడతాం.
ఓకే.
వినాయకుని రేట్ వినాయకునికే ఉంటుంది అన్న.
ఓకే.
దాని తర్వాత మాడిఫికేషన్ ఎంత చేస్తారో, ఆ గిరాకు ఎంత చెప్పించుకుంటారో దాన్ని బట్టి మేము మాట్లాడతాం.
ఓకే.
మాకు ఎంత పని పడుతుందో మేము చూసే పని కోసం మా కష్టం పైసలు మేము అడుగుతాం.
ఓకే.
వాళ్ళకు నాకు కలిసి వచ్చినప్పుడు మేము మాట్లాడి ఓకే ఫిక్స్ చేసుకొని మాడిఫికేషన్ కూడా చేసేస్తాం.
ఈ వినాయకుడి తయారీకి ఎన్ని రోజులు పడుతుంది?
మేము వచ్చేసి ఈ వర్క్ స్టార్ట్ చేసి ఒక 6 మంత్స్ అవుతుంది. 6 మంత్స్ వెళ్ళి స్టార్ట్ చేస్తే ఇప్పుడు వరకు ఇట్లా తయారవుతాయి మా వినాయకులు.
ఓకే.
మేము దగ్గర దగ్గర ఒక 180 వినాయకులు చేస్తాం వరంగల్. పెద్దవి ఓన్లీ 6 feets 13 feets, 14, 15, 15, 16 అవన్నీ మాడిఫికేషన్ తోటి అవుతాయి.
ఓకే. సో మన దగ్గర ఒక్క వినాయకుడిని 6 మంత్స్ అంటున్నారు కదా, ఈ 180 వినాయకులు తయారు చేయడానికి మనకి ఎంతమంది అవసరం ఉంటారు? లేకుంటే మీరే ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్తోని ఈ 6 నెలల్లో అన్నీ కంప్లీట్ చేస్తారా?
అది మేము మా ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు సగం.
ఓకే. ఓకే.
అంటే మా ఫ్యామిలీ మెంబర్స్ కనీసం 9 మంది ఉన్నాం.
ఓకే.
9-10 మంది మేము బయట నుంచి వర్కర్స్ తీసుకుంటాం. ఆ వర్కర్లకు కూడా వాళ్ళకు ఒక జీతం ఇచ్చి తెచ్చి వాళ్ళకు అంతా సదుపయోగం మేమే చేస్తాం.
ఓకే.
తిండి బట్ట గిట్ట మొత్తం.
ఓకే.
వినాయక చవితి వాళ్ళు మళ్ళీ పోతారు.
ఓకే.
అట్లుంటుంది మాది.
సో ఈ వినాయకుడిని ఇక్కడనే తయారు చేసి అమ్మేస్తారా, లేకుంటే వేరే దగ్గర తయారు చేసి ఇక్కడికి వచ్చి పెడతారా అమ్మకానికి?
ఇక్కడనే తయారీ, ఇక్కడనే ఉంటుంది మనది.
ఓకే.
మీరు ఒక 5 years తర్వాత రండి, అయినా ఇక్కడనే ఉంటుంది.
ఓకే.
మొత్తం మ్యానుఫ్యాక్చరింగ్, ఈ అమ్మడం, మొత్తం చేయడం మొత్తం ఇక్కడనే ఉంటుంది.
సో మనకి ఇన్ని రకాల వినాయకులు ఉన్నారు కదా, మన కస్టమర్లు ఎక్కడి నుంచి వచ్చి తీసుకుంటారు, ఏ ఊర్ల నుంచి వచ్చి తీసుకుంటారు?
మన కస్టమరు దగ్గర దగ్గర విజయవాడ, చెన్నై, ఖమ్మం, కొత్తగూడెం, రాజమండ్రి, భద్రాచలం అటు అటు కూడా పోతాయి.
ఓకే. ఆల్ ఓవర్ తెలంగాణ, ఆంధ్ర కాకుండా చెన్నై వరకు కూడా మనం అమ్మకాలు జరుగుతాయి.
సరే,
ఓకే. సో ఇంత పెద్ద వినాయకుడిని మనం ఎంత ధర పలుకుతుంది?
మనకు ఇప్పుడు ఇది 13 ఫీట్స్ వినాయకుడు. ఓన్లీ వినాయకుడికి మాట్లాడితే మేము ఒక రేటు అడిగితే హోల్సేల్ రేట్గా ఇస్తాం. 55,000 to 60,000 close చేసేస్తాం.
ఓకే.
ఇదే బొమ్మ ధూల్పేటలో ఉంటే కనీసం 80,000, 1,50,000 చెప్పి 80,000 to 1,00,000 వరకు మాట్లాడి వాళ్ళు ఫిక్స్ చేసుకొని ధూల్పేట అని అమ్ముతారు.
ఓకే. ఓకే. సో మన దగ్గర ఉన్న 180 అంటున్నాడు. సరే, ఇదే విధంగా మన దగ్గర వివిధ రకాలైన వినాయకులు ఉన్నారు. ఇప్పుడు ఒక్కొక్కటిగా మనం వాటి ప్రత్యేకతలు చూసుకుందాం.
ఇది ముంబై స్టైల్ అన్న, మనం ముంబై స్టైల్ కూడా చేయబడుతుంది.
ఓకే.
దీనికి మాడిఫికేషన్ కూడా వస్తుంది. ఇట్లా త్రిశూలాలు, సూర్యచక్రం, ఇది మొత్తం మేము మాడిఫికేషన్ చేసి ముంబై స్టైల్స్ లాగా దింపి మేము గిరాక్ కూడా కృషి చేసి పంపుతాం.
ఓకే. ఓకే.
14 ఫీట్ వరకు వచ్చేస్తుంది ఇది.
14 ఫీట్స్. ఓకే. ఓకే.
దీని ధర వచ్చేసి 50,000 to 45,000 మధ్యలో మధ్యలో ఉంటుంది.
మధ్య రేంజ్లో ఉంటుంది. ఓకే.
ఈ మోడల్ వచ్చేసి సూర్యచక్రం. ఇది దగ్గర దగ్గర 12.5 ఫీట్స్ ఉంటుంది. ఇది మనది ముంబై స్టైల్, తెలంగాణ స్టైల్ రెండు కలిపి ఉంటుంది. లడ్డు బొజ్జ గణపయ్య ప్లస్ ముంబై స్టైల్ రెండు కలిపి ఉన్నంత వరకు హైదరాబాద్ మోడల్ ఇది. దీని ధర వచ్చేసి 55,000 to 50,000 అంతవరకు క్లోజ్ చేస్తాం. ఇది మన ఫేమస్ తెలంగాణ మోడల్ బొజ్జ గణపయ్య. ఇది మేము ఎప్పుడైనా చేస్తాం. మన దగ్గర ఎప్పుడైనా రండి, బొజ్జ గణపయ్య అవైలబుల్. ఇది వచ్చేసి 11 ఫీట్స్ వస్తుంది. దీని ధర వచ్చేసి 35,000.
ఈ మోడల్ కూడా వచ్చేసి తెలంగాణ మోడల్ బొజ్జ గణపయ్య. ఇది పెద్ద మోడల్, సైజు 12.5 ఫీట్స్ వస్తుంది. ఈ దీని ధర వచ్చేసి 55 to 50,000 వరకు మేము క్లోజ్ చేస్తాం. ఇది బొజ్జ గణపయ్య ఒక మంచి మోడల్, దుల్పేట్ టైప్ మోడల్. దీనికి మేము గోల్డ్ చెంకి కావాలంటే చెంకి కూడా ఇస్తాం, మెటల్ కావాలంటే మెటల్ కూడా ఇస్తాం. ఇది మెటల్ అంటారు, ఇది వచ్చేసి మెటల్ ఆయిల్ పెయింట్ కలర్. ఇది వచ్చేసి గోల్డ్. మనది చెంకి లాస్ట్ పాతకాలం మోడల్ ఉండేది, అది కూడా వేస్తాం. కాకపోతే గిరాక్ చెప్తే మేము చేసి ఇచ్చేస్తాం, మోడిఫికేషన్ చేస్తాం. ఇది గోల్డ్ కలర్ సేమ్ మోడల్. దీని ప్రైస్ వచ్చేసి 35 to 30,000. మన దగ్గర ఉన్న పెద్ద విగ్రహం ఇది.
ఓకే.
దీనికి మేము 13 ఫీట్స్ బొమ్మ ఉంటే 3 ఫీట్స్ పాములు పెట్టి గిరాక్ చెప్పినట్టు మాడిఫికేషన్ చేసినాం. ఇది కూడా బుక్ అయిపోయింది. ఇది 58,000కి బుక్ అయింది.
ఓకే, కస్టమర్ ఏ కస్టమైజేషన్ అడిగిండు ఇంత పెద్ద బొమ్మలో? ఆ కస్టమర్ ఏ కస్టమైజేషన్ అడిగిండు?
కస్టమరు ఇప్పుడు వేరే దానికి మెటల్ కొడితే మేము దీనికి గోల్డ్ కొట్టమని చెప్పిండు.
ఓకే.
గోల్డ్ కొట్టినాం, బ్లూ కొట్టమని చెప్పిండు. ధోతి రెడ్ కలర్ రావాలి అని చెప్పితే మేము అది ధోతి వేసినాం. అది గ్రీన్ కలర్ కండువా రావాలంటే గ్రీన్ కలర్ వేసినాం.
ఓకే.
పాములు రావాలంటే పాములు వేసినాం. తర్వాత బొట్టు, పాము శివలింగము ఉండాలి నాకు.
ఓకే.
మన షెడ్ వచ్చేసి వరంగల్ ఆటోనగర్ గల్లీ, అన్లిమిటెడ్ గల్లీ, పెద్ద వాటర్ ట్యాంక్, గవర్నమెంట్ కంటి హాస్పిటల్ వెనకాల మన షెడ్ ఉంటుంది. మన షెడ్లో 6 ఫీట్ నుంచి 13 మాడిఫికేషన్ చేసి 16 ఫీట్ కూడా చేస్తాం. ధర 6,000 నుంచి 60,000 వరకు మన షెడ్ల వినాయకులు ఇవ్వబడును. మొత్తం ఆయిల్ పెయింటింగ్ కొడతాం. గిరాకులో కూడా కృషి చేసి పంపుతాం.
మీ పేరు?
మా పేరు సాజన్. మా షెడ్ పేరు అజయ్ గణేష్ కలాకార్.
అని అజయ్ గణేష్ కళాకార్.
మా నంబర్ 7207107860.
Like, share, subscribe.